ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి సెప్టెంబర్ 24 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వ్యయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారికి ఈరోజు చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి విముక్తి పొందుతారు. మీరు మత్తు పానీయాల నుండి ఈరోజు దూరంగా ఉండండి. లేనిచో మత్తులో మీరు మీ వస్తువుల్ని పోగొట్టుకోగలరు. మీరు మీ పనిలో నిరంతర సమస్యల్ని ఎదుర్కోవచ్చు. అలాగే ఈరోజు మీకు సవాల్గా ఉంటుంది. దీనిలో మీరు మీ కృషిని మరియు సంకల్పాన్ని పరీక్షించాల్సి ఉంటుంది. అందువల్ల మీరు మీ పనిలో నిరంతరం కష్టపడాల్సి ఉంటుంది. మీరు ఎదుర్కొనే సమస్యల కోసం మీరు ప్రత్యేక సన్నాహాలు చేయాల్సి ఉంటుంది. మీ ఆలోచనల్ని నియంత్రించడానికి ప్రయత్నించండి మరియు మీ లక్ష్యాల్ని సాధించడానికి నిరంతర ప్రయత్నాలు చేయండి. ఈరోజు మీకు సామాజిక మరియు కుటుంబ సంబంధాల్లో కూడా కొంత ఒత్తిడి ఉండవచ్చు. అందువల్ల మీరు మీ ప్రియమైన వారితో కమ్యూనికేషన్లో ఉండడానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా మీరు మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మరియు మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి సరైన ఆహారం మరియు వ్యాయామం చేయడం మర్చిపోవద్దు. మీ ఆర్థిక పరిస్థితి కూడా ఈరోజు కొంత ఆందోళనకరంగా ఉండవచ్చు. కాబట్టి మీరు మీ ఆర్థిక ప్రణాళికల్ని సకాలంలో మెరుగుపరుచుకోవాలి. ఇక mithuna రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శబరిగిరీశ అష్టకాన్ని పారాయణం చేయండి మరియు పేదవారికి దానాలు చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.